ప్రతి కోర్టుకి కూడా ఒక ఐదు ఆరు నియమించడం జరుగుతుంది. మీకు ఎవరైనా ఎటువంటి సమస్యలు ఉన్నట్టయితే మీరు ఒక కంప్లైంట్ పెట్టినట్టయితే మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో కోర్టు ద్వారా నియమించబడిన వారు, అలాగే హైకోర్టు ద్వారా నియమించబడిన మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇరు పక్షాల వారికి కౌన్సిలింగ్ ఇచ్చి ఏమైనా రాజీ అవకాశం ఉంటే ఎటువంటి వివాదం లేకుండా, ఎటువంటి ఖర్చు లేకుండా, డబ్బులతో పని లేకుండా సింపుల్గా పరిష్కారం చూపడం జరుగుతుందండి. అది ఇరుపక్షాలు ఒప్పుకుంటే మాత్రమే అది మీడియేషన్ మధ్యవర్తిత్వం అనేది ఫలిస్తుంది. ఇన్ కేసు మీడియేషన్ ద్వారా అవ్వకపోయినట్టయితే దానివల్ల వచ్చే నష్టం అయితే లేదు, మళ్ళీ అగైన్ మీరు న్యాయస్థానాన్ని కూడా అప్రోచ్ అవ్వచ్చు. ఈ మధ్యవర్తిత్వం ద్వారా ఏమవుతుందంటే సమయం ఆదా అవుతుంది, అదేవిధంగా ఖర్చు ఖర్చు భారం ఉండదు, అదేవిధంగా రిలేషన్స్ బంధాలు అనేవి కూడా బాగుంటాయి. మనం ఏంటంటే ఒకసారి కోర్టుకి అప్రోచ్ అయినాక ఆపోజిట్ పార్టీ ఏంటంటే ఆటోమేటిక్గా తెలియకుండా ఒక కోపము లేదా ఉద్రేకత లేదంటే ఇంకా రకరకాల పరిస్థితులు ఏర్పడవచ్చు, బంధాలు కూడా తెగిపోవచ్చు. కానీ ఈ మధ్యవర్తిత్వం ద్వారా ఏంటంటే జరుగుతుంది, దానివల్ల ఏంటంటే సమయం మీకు బాగా ఆదా అవుతుంది, మీరు మీ పనులు మీరు మంచిగా చేసుకోవచ్చు, ఖర్చు కూడా ఉండదు. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని త్వరలో ఈ మీడియేషన్ మధ్యవర్తిత్వానికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా మీ అందరికీ కూడా అందించబడతాయి. కాబట్టి మీరు అందరూ కూడా ఈ విషయాలన్నీ జ్ఞాపకం ఉంచుకుంటారని మరొకసారి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు అందరికీ కృతజ్ఞతలు.